పాపముగా చేయబడింది. ఒక పాపపు ముద్దగా అక్కడ నిల్చున్నాడు ఆయన, వేలాడాడు ఆయన. అందుకని ఏమన్నాడు? మన అపరాధాలు మన అతిక్రమాలు ఆయన నలగొట్టాయని చెప్పాడు యెషయా యాభై మూడో అధ్యాయంలో. పాపం యేసుప్రభుది కాదు, నీది నాది పాపం ఆయన మీద పడింది. కానీ దేవుని పరిశుద్ధత దాన్ని చూడలేకపోయింది. అందుకే ఆయన ముఖం తిప్పుకున్నాడు. దేవుని పరిశుద్ధత ఎంత ఖచ్చితమైందంటే తన కుమారుణ్ణైనా సరే శిక్షించకుండా విడిచిపెట్టదు. పాపానికి శిక్ష చెల్లించాల్సిందే. ఆ శిక్ష తన కుమారుడి శరీరంలో చెల్లించాలి. తన కుమారుడే ఆ అగ్నిగుండం గుండా వెళ్ళాలి, ఆ అగ్ని పరీక్ష గుండా వెళ్ళాలి అని అంటే దానికి కూడా సమ్మతించేశాడు దేవుడు. ఆయన కావాల్సింది ఒకటే, పాపానికి శిక్ష చెల్లించబడాలి, లేకపోతే నిన్ను నన్ను క్షమించలేడు. Such a holy God, such a righteous one, అంత నీతిమంతుడు, అంత పరిశుద్ధుడు, అంత న్యాయవంతుడు. అందుకని ఈ రోజున ఎవరినైతే ఆయన గెలుచుకున్నాడో, ఎవరినైతే తన పరలోకంకి తీసుకుంటాడో తప్పు పట్టలేము. ఆయన యొక్క న్యాయ విధుల్ని, ఆయన న్యాయ వ్యవస్థను మనం తప్పు పట్టలేము. అందుకనే మీకు ఇందాక చెప్పాను బిగినింగ్లో, సిలువను కేవలం ప్రేమకు చిహ్నంగా చూడకండి, పరిశుద్ధత పరాకాష్ఠగా చూసి సిలువ.